నేను ఒక మహిళగా, ఒక మహిళ బాధ ఏంటో అర్థమవుతుంది కాబట్టి ఒక ఆడపిల్లకు తల్లిగా కూడా చెప్తున్నానండి. మనం రోజు చాలా అన్యాయాలు చూస్తున్నాం. రోజు ఎన్నో రేప్ కేసులు అంట, ఎంతో మంది వదిలిపెట్టిపోవడాలు, భార్య భర్తలు హింసలు అన్ని చూస్తున్నాం, మనకు అన్ని తెలుసు. కానీ ఈ రోజు నా దాకా ఒక అమ్మాయి వచ్చింది, న్యాయం చేయమని అడుగుతూ నా దాకా ఒక అమ్మాయి వచ్చింది. వచ్చి, "అక్క, నాకు నువ్వే గతి, ఇంకేం నేనేం చేయాలి ఇప్పుడు చెప్పు, నాకేం తెలియదు." ఎక్కడో వేరే రాజ్యం నుంచి ఇక్కడికి వచ్చింది, వేరే స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చింది. సో ఒక సాటి ఆడపిల్లగా నేను చాలా ప్రయత్నించినాను. First of all ఎవరి ఎటువంటి, ఏమంటారు, బయట ప్రపంచానికి తెలియకుండానే ఆడపిల్ల మర్యాద పోకుండా కాపాడడానికి నేను ప్రయత్నించినాను. ఈ రోజు మీడియా దాకా వస్తా ఉంది అంటే కారణం నా ఓపిక నశించిపోయి ఈ రోజు మీడియా దాకా వచ్చాను అన్నమాట. మీడియాను, గవర్నమెంట్ను, తర్వాత ప్రెస్, మీ ప్రెస్ను, పోలీసు వాళ్ళను, మరియు ఇక్కడున్న ఎమ్మెల్యే గారిని, ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ని అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అమ్మాయికి న్యాయం చేసేంత వరకు మీరు నాతో పోరాడాలి. ఎందుకంటే ఈ అమ్మాయిని మోసం చేసిన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, teachers, specially teachers, school నడుపుతున్న కరస్పాండెంట్స్. సో వాళ్ళేమి చదువులేని అనామకులు కాదు, చదువుకున్న వాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళు, సమాజంలో మంచి పేరున్న వాళ్ళు. అలాంటి వాళ్ళే ఒక అమ్మాయిని, చదువుకున్న అమ్మాయిని మోసం చేశారు. సో దయచేసి అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను, అమ్మాయికి న్యాయం చేసేందుకు అందరు కదిలిరండి.
స్కూల్ పేరేమో?
బాలాజీ విద్యాలయ, హనుమాన్ నగర్. అందరికీ ఒకటే విన్నపం.
ఏం మోసం జరిగింది ఆమెకి?
ఆ అమ్మాయికి ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి 2 సంవత్సరాలు ఆ అమ్మాయిని అన్ని రకాలుగా ఉపయోగించుకొని వదిలేసి పారిపోయినాడు. పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చి, వాళ్ళ తల్లిదండ్రులు మాట ఇచ్చి, డిసెంబర్ 6కు పెళ్లి అని కూడా పెట్టుకొని పారిపోయినారు.
అబ్బాయి పేరు?
గురు ఈశ్వర ప్రసాద్.
తల్లిదండ్రుల పేరు?
బుగుడే నాగరాజు, బుగుడే నాగవేణి.
మీ పేరు చెప్పండి.
పద్మాదేశాయ్.
మంజునాథ్, లైక్ పెళ్ళితో ప్రామిస్ చేసి వాళ్ళందరూ అబ్స్కాండ్ అయ్యారు. డిసెంబర్ 6కి పెళ్ళి అని చెప్పి, నవంబర్ 14కి ఎంగేజ్మెంట్ అని అందరి ముందు మాట ఇచ్చి, డిసెంబర్ 12th morning నుంచి, 13th morning నుంచి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు అబ్స్కాండ్ అయ్యారు. వాళ్ళిద్దరూ ఇక్కడే ఉన్నారు ఇన్ని రోజులు. ఇప్పుడు వాళ్ళు కూడా లేదు. 8 డేస్ అయింది నేను ఇక్కడ వచ్చి. First 2-3 days like food అవన్నీ ఇచ్చారు. బట్ అది అయినప్పుడు అన్ని రూమ్స్ అన్ని లాక్ చేశారు. లాక్ ఎక్కడ ఉంటాని, లైక్ మా అడ్వకేట్ మ్యామ్ వాళ్ళందరినీ క్వశ్చన్ చేస్తే, మన హౌస్ కీస్ అన్ని ఆయాతో ఉంది అని చెప్తారు. సో ఏమో, like please uncle, like just help me get justice అಷ್ಟೇ.
మీ పేరు?
చందన మంజునాథ్.